No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నానిగారికి సంబంధించిన మంచి డబుల్ బాడీ కలిగిన హెవీ సైజుకు సంబంధించిన ఒక కోడిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి మైల. దీని యొక్క రంగు వచ్చేసి మైల కాకి ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు. మంచి హెవీ సైజు డబల్ బాడీ చాలా బాగుంటుందని చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కోడిపిల్లలకు సంబంధించిన సైజు కానీ రంగు కానీ క్లియర్గా అర్థమయ్యేటట్టు వీడియోలో పెట్టడం జరిగింది. వయసు వచ్చేసి పదమూడు నెలలు ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి మంచి కండిషన్లో ఉంది. ఇప్పటికిప్పుడు కూడా తీసుకొని వెళ్ళి కట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. దీని యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు నెల్లూరు సిటీ నుండి నాని గారి కోడండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Five thousand five hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends.